ముఖ్యమంత్రి కోసం గుడి కడుతున్న రెడ్డి సంఘం వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మనకి మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి త్వరలోనే గుడి నిర్మించబోతున్నారు. ఈ మేరకు రాష్ట్ర రెడ్డి అభిమానుల సంఘం ఒక కీలక ప్రకటన చేసింది. ఈ గుడిని నల్గొండ జిల్లాలోని చిట్యాల మండలం వాణిపాకల్లో అయితే కనుక నిర్మిస్తామని చెప్తున్నారు. ఈ నెల 19వ తేదీన గుడి నిర్మాణానికి సంబంధించిన భూమి పూజ కూడా చేయనున్నారు. ఈ మేరకు రెడ్డి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మేడి సంతోష్ అయితే ఈ విషయాన్ని అయితే ప్రకటించారు. ఇక ఈ దేవాలయ నిర్మాణం కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుందని కూడా తెలిపారు. దేవుడిలా తమ కోరికలన్నీ కూడా రేవంత్ రెడ్డి తీరుస్తున్నాడని, కనిపించని దేవుడి కంటే కనిపించే దేవుడు సీఎం రేవంత్ రెడ్డి అని, అందువల్ల ఆయనకు గుడి నిర్మించబోతున్నట్లుగా తెలిపారు. ఇక పేద ప్రజల బాగోగులు చూస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ దేవుడని, అలాంటి కారణ జన్ముడికి గుడి కట్టడం అనేది తమ అదృష్టమని ఆయన చెప్పారు. ఈ దేవాలయ భూమి పూజ కార్యక్రమానికి కాంగ్రెస్ శ్రేణులు, అభిమానులు పెద్ద ఎత్తున తరలి రావాలని కూడా ఆయన అయితే పిలుపునిచ్చారు. నిజాన్ని చూసుకుంటే గతంలో కూడా అనేక మందికి దేవాలయాలు అయితే నిర్మించారు. అంటే అప్పట్లో సినీ తారల్ని దేవుడిగా భావించి అభిమానులు ఉండేవారు. కానీ ఇటీవల కాలంలో రాజకీయ నాయకులు కూడా దేవుడిగా భావించి దేవాలయాలు నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. అలాంటి గుళ్ళు ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఉన్నాయి. అలాగే ఏఐసిసి సీనియర్ నేత సోనియా గాంధీకి, మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ఆర్కి, ఎన్టీఆర్తో పాటుగా కేసీఆర్కి సైతం అభిమానులు దేవాలయాలు నిర్మించి పూజలు చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా రేవంత్ రెడ్డికి సైతం గుడి నిర్మిస్తామని రెడ్డి సంఘం ప్రకటన చేయడం అయితే హాట్ హాట్గా మారిందని చెప్తున్నారు. అయితే రేవంత్ రెడ్డికి రోజు రోజుకి క్రేజ్ పెరుగుతుంది అంటున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి కూడా రోజు రోజుకి ఆయన క్రేజ్ పెరుగుతుంది. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో ఆయన ఎంతో కృషి చేసిన విషయం తెలిసిందే. అంతేకాకుండా పరిపాలనలో కూడా రేవంత్ రెడ్డి మార్కు ఉండేలాగా పాలన సాగిస్తున్నారని, ఇచ్చిన హామీలను అమలు చేయడంతో పాటు పేద వర్గాల అభ్యున్నతి కృషి చేసేందుకు రేవంత్ రెడ్డి చర్యలు చేపడుతున్నారంటున్నారు. అందువల్ల రేవంత్ రెడ్డికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజల్లో క్రేజ్ పెరుగుతుందని అయితే చెప్తూ ఉన్నారు.